అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. మనం అరుణాచలంలో ఉన్నామండి ఇప్పుడు. ఈ అరుణాచలానికి వెళ్ళాలని నేను ఒక 6-7 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నానండి. ఆ శివయ్యకు నా మీద కనికరం ఈ రోజుకి కలిగిందండి. నా 6 ఏళ్ళ కోరిక ఈ రోజుకి నెరవేరింది. నేను, మా ఫ్యామిలీ, మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ ఇవి అరుణాచలానికి వచ్చామండి. ఇప్పుడు కారులోంచి దిగి టీ తాగుతున్నాము. స్టార్టింగ్ పాయింట్ అండి ఇది. ఇక్కడి నుంచి మనము పైకి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. చాగంటి గారు చెప్తారు కదా, అరుణాచలానికి వచ్చినాక ఒక జీవితము, రాకముందు ఒక జీవితం అని. ఇప్పటికి నా శివయ్య కరుణించాడండి. ఆ మహాదేవుడు కరుణించి నన్ను ఈ క్షేత్రానికి రప్పించుకొని నాకు ఆయన దర్శనం కల్పించాడండి. నాకు ఎంత ఆనందం వేసిందంటే చెప్పలేను, అంత ఆనందం వేసింది. అన్ని చోట్లకి మనం వెళ్ళలేమండి. మన దగ్గర డబ్బు ఉంది, సమయం ఉంది, అన్నీ ఉండొచ్చు. కానీ ఆ శివుని ఆజ్ఞ లేనిది, ఆ శివుని యొక్క కనికరం లేనిది మనం ఈ క్షేత్రానికి చేరుకోలేమండి. మీరు చెప్తే కూడా నమ్మరు. ప్రతిసారి రెడీ అవ్వడము, నిలిచిపోవడం, రెడీ అవ్వడము, నిలిచిపోవడం, ఇట్లా 6 సంవత్సరాలండి. ఈసారికి ఇట్లా కుదిరింది. ఆయన ఆజ్ఞ ఇచ్చినాడు, రామ్మ వచ్చి నా దర్శనం చేసుకోని. అంత సులభంగా ఏ గుడికి మనం వెళ్ళలేమండి. మనం అనుకుంటామంతే. మనం ఆ గుడికి వెళ్ళాము, రప్పించుకున్నాడు అంటే అది మన మహద్భాగ్యం అనుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మనం దేవుడు దర్శనం చేసుకుని వినాయక స్వామికి ఈ నుంచి మనము స్టార్ట్ అవుదామండి లోపలికి. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఎంత బాగా అలంకరించినారు కదా. ఇటు నుంచి వెళ్తున్నామండి. ఇది నార్త్ సైడ్ గేట్ అన్నమాట. వీటికి 4 గేట్లు ఉంటాయండి. ఏ గేట్ నుంచి అయినా వెళ్ళొచ్చు. కనిపిస్తాను చూడండి గోపురం. మనం ఒకసారి అరుణాచలంలో అడుగు పెట్టామంటే మనకు ఆ వైబ్రేషన్సే ఎక్కువ తెలిసిపోతాయి అన్నమాట. వేల మంది వస్తారండి, ఫుల్ జనం, క్రౌడ్.
ఓం అరుణాచలేశ్వరాయ నమః ఇట్లా అనుకుంటా లోపలికి వెళ్ళామండి. ఈడ మనకు తిరుమల లాగా టికెట్స్ ఉండవండి, వేరే వేరే టికెట్స్ ఏమి ఉండవు. మనకు 50 రూపాయల టికెట్. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. ఇట్లా 50 రూపీస్ టికెటే ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అండి, మేము వెళ్ళాలనుకున్న ఎంట్రన్స్ ఇది. శివ ఇది నామం పెట్టించుకుని పక్షులు చూడండి, ఆల్వేస్ ఇట్లా గుడి పైన తిరుగుతూనే ఉంటాయి. ఎన్ని పక్షులు ఉన్నాయో. ఈ 50 రూపీస్ టికెటే ఉంటుందండి, ఇంక వేరే ఏం టికెట్ ఉండవు. లేదు మనం ఏదన్నా పూజలు అవి చేయించుకోవాలంటే స్వామి అమ్మవార్లకి 2500 రూపాయల టికెట్ ఉందండి. అది నాకు తెలిసి కళ్యాణం టికెట్ అనుకుంటా. ఇదే అండి ఎంట్రన్స్. చూడండి, అబ్బా ఏమి శిల్పకళ అండి. అబ్బా ఎంత పెద్దదంటే గేటు, అంత పొడుగు, చిన్న చిన్నవే ఎంత చక్కగా చెక్కినారంటే అంత బాగుందండి. ఈ మొత్తం గుడి చాలా పెద్దదండి. దీంట్లో మనం చూసినంతసేపు మన కళ్ళకు ఇట్లా శిల్పకళ ఉట్టిపడతా ఉంటుంది అన్నమాట. ఇది ఏమంటే నాకు ఒకటే నచ్చలేదండి గుళ్ళో. ఇది మనకు ఎంట్రన్స్ ఉంది కదా, చూడండి ఎంత ఎంత చిన్నదంటే ఇంతే సన్నగా మనం మొత్తం గుడి అంతా కూడా ఇంతే ఉంటుంది. కొంచెం వెడల్పు ఉంటే బాగుండేది అనిపించింది. చాలా సన్నమండి. నాకు దర్శనం ఎంత గంటలు అయిందో మీరు ఊహించగలరా? 4 అవర్స్ పట్టిందండి, 4 అవర్స్ పైనే. ఇట్లా 4 గోపురాలు కనిపిస్తాయండి లోపల మనకు. ఇది మొదటి గోపురము. ఓం అరుణాచలేశ్వరాయ నమః. నేను మొత్తం దర్శనం వరకు ఇదే చెప్పుకుంటూ వెళ్ళానండి.
ఈ 50 రూపీస్ టికెట్ కాకుండా వేరే టికెట్ ఉండింటే దాన్ని తీసుకొని వెళ్దాం అనుకున్నాను. నాకు బ్యాక్ పెయిన్ ఉందండి, అందువల్ల కష్టం అనిపించింది. ఇంకో విషయం ఏమంటే 2500 టికెట్ తీసుకుంటే ఎట్లా వెళ్ళాం కదా, మళ్ళీ ఎన్నేళ్ళకు పిలిపించుకుంటాడు, ఆ దర్శన భాగ్యం ఎన్నేళ్ళకు కలుగుతుందో తెలియదు కదా. అది 2500 టికెట్ తీసుకొని పూజ చేసుకొని అట్లే నేరుగా దర్శనానికి పోయింటే ఈజీగా ఉండు కదా అనిపించింది. ఇప్పుడు సెకండ్ది కనిపిస్తాను చూడండి, ఫస్ట్ గోపురము, సెకండ్ గోపురం, ఈడ ఇంకోటి ఉంది చూడండి మూడోది. ఇక్కడ మహానంది నందీశ్వరుడు కొలువై ఉంటాడండి. ఇక్కడ చాలాసేపు నిలబడిపోయినామండి, అస్సలు కదలలేదు. అది ఎందుకు అంటే సాయంత్రం వెళ్ళామండి మేము, అంటే గిరి ప్రదక్షిణ రేయంతా చేయొచ్చు కదా అని అట్లా 4కు 4:30కి అట్లా లోపలికి వెళ్ళాము. ఆ టైంలో ప్రదోషకాల పూజ జరుగుతుంది. స్వామి అమ్మవార్లను పూజ చేసేటప్పుడు మనకు దర్శనం ఆపేస్తారు కదా. మాకు 1 అవర్ నిలిచిపోయిందండి దర్శనం. వాళ్ళకు పూజ అయిపోయిన తర్వాత, స్వామి అమ్మవార్ల పూజ అయిపోయిన తర్వాత కర్టన్స్ అన్నీ తీసి మనకు దర్శనం ఇస్తారు కాబట్టి ఇక్కడ మాకు చాలా లేట్ అయిపోయింది. లైటింగ్లో చూడండి ఎంత బాగుందో గోపురం. ఇది ముందు ఎంట్రన్స్ ఇది డెకరేషన్ అండి, ఇది రిమూవ్ చేసేస్తున్నారు. చూడండి క్యూ యాటి వరకు ఉందో. మనకు తిరుమల లాగా 300 టికెట్లు, 1000 రూపాయల టికెట్లు, 2000 రూపాయల టికెట్లు అట్లా సపరేట్ సపరేట్ టికెట్స్ ఉండి టైమింగ్స్ ఇస్తారు. మనం ఆ టైమింగ్కి పోయి దర్శనం చేసుకుని వచ్చేయచ్చు. అది చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ అట్లా లేదండి.
50 రూపీస్ టికెటే ఉంటుంది. నేను ముందు ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే సిచ్యువేషన్ ఇలా ఉంటుంది. కొంతమంది ఇట్లా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఉంటారు, కొంచెం ఏజ్ అయిన వాళ్ళు ఉంటారు. అట్లా టైంలో ఇది కింద కూర్చోవడానికి కూడా జాగా ఉండదండి, నిలబడుకోవడానికి తప్పితే ఎక్కడా మీకు కూర్చొని కూడా ఉండదు, లైన్లోనే పోవాల్సి ఉంటుంది. నేను చాలా పెయిన్ అనుభవించినానండి. కానీ ఏమైందంటే ఎంత బాధ అయినా పర్వాలేదు, నాకు ఆ శివయ్యని చూడాల, చూసి ఆయన్ని దర్శనం చేసుకోవాల అంతే అనేసి నాకు బాధ అనిపించలేదండి. అట్లే 4 అవర్స్ క్యూ లైన్లోనే ఉన్నాం. అంటే మాకు ఈ 1 అవర్ ఇక్కడ దీనివల్ల లేట్ అయిందేమో, ఇంకా ముందుగా వెళ్ళిపోయి ఉండొచ్చేమో. మేము వెళ్ళినప్పటికీ జ్యోతి వెలుగుతూనే ఉందండి. అప్పటికి 5 రోజులు అయింది, ఇంకా 5 రోజులు ఉంటుందని చెప్పారు. మాకు జ్యోతి ఇక్కడి నుంచి చాలా బాగా దర్శనం ఇచ్చిందండి. చూడండి ఎంత శిల్పకళ అంటే మనము చూసేంత దిక్కులు ఇట్లా మొత్తం ఇట్లాగే ఉంటుందండి. ఇది చూడండి, మన గుళ్ళోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇది ఇంకో గేట్ అండి, ద్వారము. ఇది చూడండి ఎంత పెద్దదో. దీనికి కూడా చూడండి ఎంత శిల్పకళ ఉందంటే, ఇక్కడ పైన గోపురానికండి ఇక్కడ నుంచి డెకరేషన్ అండి. బా, నేను ఏమి డెకరేషన్ అండి, అది మొత్తం పూలతోనే అండి. అట్లా చేయడం కూడా ఎంత కష్టం కదా, అంత బాగా పూలతోనే చేశారు లైటింగ్స్. మీకు ఇక్కడ జ్యోతి చూపిస్తా చూడండి, కొండపై నుంచి కనిపిస్తుంది, ఆడ కనిపిస్తుంది చూడండి జ్యోతి ఎంత బాగుందంటే ఒక 10 నిమిషాలు ఆడే నిలబడుకునేసామండి. ఆ జ్యోతి చూస్తూ ఉండిపోయినాం. ఇంకా 5 డేస్ ఉంటుందని చెప్పారు జ్యోతి దర్శనం అండి. ఇక్కడ నుంచి మనకు అట్లా లైట్గా కనిపిస్తూ ఉంటుంది కొండపైన కదా. తిరుమలలో కూడా ఇట్లా డెకరేషన్ చేస్తారండి స్వామికి. అక్కడ కూడా చాలా బాగుంటుంది బ్రహ్మోత్సవాలప్పుడు. అందుకే ముందే చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా ఇట్లా ఏజ్ అయిన వాళ్ళైతే మీరు 2500 టికెట్ తీసుకొని వెళ్ళడం బెస్టు. ఈ 50 రూపీస్ టికెట్ అయితే ఇంతే, ఈ చిన్న సందు మొత్తం గుడి అంతా కూడా దర్శనానికి వెళ్ళే దారి అంతా కూడా ఇంతే ఉంటుంది, కంజెస్టెడ్గా చూడండి అంతే, అదే దారిలో వెళ్ళాల్సి ఉంటుంది.
ముందే ప్లాన్ చేసుకోవాలి మనం ఎట్లా వెళ్ళాలి అనేసి. మాకేం పెద్ద ఐడియా లేదు, సరే అనేసి ఫస్ట్ టైం కదా, అప్పుడు తెలుస్తుంది మనకు ఎట్లా ప్రాసెస్ ఎలా ఉంది, మనం ఏ విధంగా గుళ్ళోకి వెళ్ళాలి అని. ఇక్కడ చూడండి డెకరేషన్ ఎంత బాగుందంటే, ఆ శివయ్యను అట్లే మొత్తం ఆకుల మీద పెట్టి డెకరేషన్ చేశారండి. అంత బాగుంది. ఈడ వినాయక స్వామి గుడి అనమాట. మనకు వెళ్ళేటప్పుడు ఇట్లా లెఫ్ట్ సైడ్లో ఉంటుంది చెట్టు, వినాయక స్వామి గుడి. ఈ మాలలు వేసుకుంటారు కదా ఈ నెలలో, వాళ్ళు ఎక్కువ అండి ఈ గుళ్ళో. ఇంకా కార్తీక మాసంలో వెళ్ళింటే బాగుండు అనిపించింది. పోనీలే, మనకేది ప్రాప్తమో, ఎప్పుడు పోవాలని ఆయన ఆజ్ఞ వచ్చిందో ఆ ఆజ్ఞ శిరసా వహిస్తూ ఆయన దర్శనం మనకు కలగాలి అనుకున్నాం. ఆయన చూసేసినాం చాలు, ఈ జీవితానికి ధన్యం అయిపోయింది అనిపించింది నాకు. ఇక్కడి నుంచి లోపలికే ఎంట్రన్స్ అండి. మళ్ళీ గర్భగుడి లేకంటాం కదా అట్లా. ఇక్కడ కూడా క్యూ అండి, నిలిచిపోయింది లైన్. ఇది చూసారా డెకరేషను, అసలు ఎన్ని పూలు ఇచ్చినాయో, ఏం అలంకరణ, ఎంత వాసన. నాకు దుఃఖం వస్తుందండి చెప్పేదానికి. వన్స్ ఇక్కడికి ఎంటర్ అయ్యామనుకోండి, ఆ 4 గంటలు క్యూలో పడిన బాధ ఎంత ఆనందం అంటే శరీరము తేలికైపోయిందండి, అంత ఆనందం వేసింది.
ఆ స్వామి అరుణాచల శివ ఇట్లా మన బాధలన్నీ చేత్తో ఇట్లా తీసేసినట్లు అనిపించింది. మీరు కూడా ఒకసారి గర్భగుడిలోకి ప్రవేశించినాక ఇదే అనుభూతి చెందుతారు మీరు. నిజమండి. ఆ శివయ్య కరుణ అట్లుంటుంది. ఈ గుడిలో ఎటు చూసినా శిల్ప సంపద, మన పూర్వీకులు మనకిచ్చిన సంపద ఎటు చూసినా అట్లే ఉట్టిపడుతుందండి గుడి. చాలా పెద్ద గుడి అండి. ఇక్కడ ఉండాలి చూడండి మళ్ళీ శివలింగాలు, నందీశ్వరుడు. ఎటు చూసినా సరిపోదండి. ఎంతసేపు చూసినా తనివి తీరదు. మనము ఫస్ట్ నుంచి వచ్చింది ఒక ఎత్తు అయితే, ఈ ఎంట్రన్స్లోకి వచ్చిన తర్వాత అండి అసలు నాకే తెలియదు, అంత ఆనందం, అంత బాగా దర్శనం అయిందంటే అంత బాగా దర్శనం అయింది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అండి. నాకు ఇక్కడికి వచ్చినాకే తెలిసిందండి సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడే పుట్టాడంట. ఇది ఎక్కువ ఈయన పుట్టడం వలన పార్వతీ పరమేశ్వరులు
తీయాలా? ఆల్రెడీ మస్తు సార్లు తీసినాలే.
ఇక్కడ ఆ స్వామి అంతా కొలువై ఉన్నారు. పోయినాక తెలిసింది. చాలా బాగుంది. అక్కడ అభిషేకం చేయించుకొని సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుకొని వచ్చినామండి. సో మనం వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇటు సైడ్కి అంతా మనకు కనిపిస్తూ ఉంటాయి విగ్రహాలు.
ఈ దేవతామూర్తులు ఏమంటారో నాకు తెలియదండి. మొత్తం మనం పోయేంతసేపు మనకి ఇట్లా ఎడమ చేతి వైపు కనిపిస్తూనే ఉంటాయి. చాలా ఉన్నాయండి. లోపలికి వచ్చిన తర్వాత ఈ మాదిరిగా డెకరేషన్ అండి. అయితే మనం స్వామివారిని నేను తీయలేదండి. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇది అమ్మవారి దర్శనం అండి. ఇక్కడ అమ్మవారు కొలువై ఉంటారు. ఇక్కడి నుంచి మనకు ఇట్లా అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి ఎంట్రన్స్ అండి. మాకు అమ్మవారి దర్శనం కూడా అయిపోయిందండి. బయటకు వచ్చేసాము. ఆనందం చెప్పలేనండి, అది అనుభవిస్తే కానీ తెలియదు అంత ఆనందం. బాగా చలి అండి, అందుకని నేను స్వెటర్ వేసుకున్నాను. ఇట్లా మనకు దర్శనం అయిపోయిన తర్వాత ఇది బ్యాక్ సైడ్ గేట్ అండి. మళ్ళీ మేము నార్త్ నుంచి వచ్చాం కదా, అక్కడికే వెళ్తున్నాము. ఏడ మీకు ఇంకో చూపిస్తా చూడండి, నేనే షాకు, అసలు ఇంత మహద్భాగ్యం నాకు కలుగుతుంది అనుకున్నా. చూడండి స్వామివారి ఊరేగింపు. ఇట్లా బయటకు వచ్చామో లేదో ఏమి దర్శనం అండి. చాలదండి ఈ జీవితానికి. ఆయన ఊరేగింపు సేవ అండి.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. ఓం అరుణాచల శివాయ నమః. ఇలా బయటకు వచ్చేసి నేను కారు ఉంది కదా, కారు దగ్గరికి వెళ్ళి కారులో నుంచి మేము తిరగలేదండి. మా పిల్లలు వాళ్ళంతా తిరిగారు, నేను తిరగలేకపోయాను. అంటే లోపల క్యూలో నిలబడడం వలన నాకు బ్యాక్ పెయిన్ వచ్చేసి నేను తిరగలేదు. కాకపోతే ప్రతి చోటికి ఇట్లా కారులోనే ఒక 7 గుళ్ళు ఉన్నాయి కదా, ఆగి ఆగి అన్ని చోట్ల దీపాలు పెట్టుకుంటూ దర్శనం చేసుకుంటూ వెళ్ళాము. పిల్లలు మాత్రం నడిచారండి. మాకు మా మార్నింగ్ ఈ తెల్లారుజామున ఈ గుళ్ళో నుంచి బయటకు వచ్చేందుకు 10 అయిపోయింది. 10 స్టార్ట్ చేసినాము. చూడండి, ఇక్కడ కాళీ అమ్మవారు ఉంటారు కదా, అక్కడ కాళీ అమ్మవారి దగ్గరికి వచ్చి నిమ్మకాయలతో దిష్టి తీయించుకున్నాము. ఇట్లా ఒక్కొక్క చోట కారులోనే ఆగి దర్శనం చేసుకుంటా ఆ పిల్లలకి నడుస్తూ అంటే వాళ్ళకి తోడుగా మూవ్ అవుతున్నామండి మేము. చల్లగా క్లైమేట్, ఏమి జనం అండి, తిరిగే వాళ్ళు ఫుల్గా తిరుగుతున్నారు. మనకి ఏమీ బాధ లేదండి, సేఫ్టీనే, అట్లా ఏమి ఉండవు. ఇక్కడ మళ్ళీ ఒక చోట ఆగామండి. ఆగి దర్శనం చేసుకున్నాము. నాకు దీని పేరు గుర్తు రావట్లేదండి, గుడి పేరు. లోపల పోయి దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ మనకు ఒత్తులు, నెయ్యి ఒత్తులు అమ్ముతారండి. అవి తీసుకొని దీపాలు పెట్టుకుందాం అనేసి 365 ఒత్తులు నెయ్యిలో ముంచి పెడతారండి. పూజా సామాను అన్నీ దొరుకుతాయండి.
నేను 100 రూపాయలండి, 365 ఒత్తులు నెయ్యిలో ముంచి పెట్టింటారు. 100 రూపాయలు ఇచ్చి అవి తీసి ఇవి అండి 100 రూపీస్. ఇది ఎక్కువ రేటు, నేను రేటు అడగలేదు. ఇది 365 ఒత్తులు తీసుకొని 100 రూపాయలు అక్కడ పెట్టి దీపం వెలిగించానండి. దాన్ని నాకు ఈ ప్లేస్ పేరు గుర్తు రావట్లేదు. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అంటే ఇదే అండి, మెయిన్ గేట్ అంటారు కదా గుడికి, అది. ఇది వచ్చేసామండి లాస్ట్. ఇది అంటే మనం ఈ నుంచి స్టార్ట్ అవుతాము, పోయేటప్పుడు అటు నుంచి వెళ్తాం ముందు నుంచి, వచ్చేటప్పుడు వెనకండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట గుడికి. ఈడ కూడా చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు. ఇంకా కార్తీక మాసంలో పోయింటే బాగుండు అనిపించింది. ఇక్కడి నుంచి మళ్ళీ నడిచేవాళ్ళు ఇక్కడ దీపం వెలిగించేసి వాళ్ళ యాత్రను ముగిస్తారండి. రథం అండి, స్వామి అమ్మవార్లని ఊరేగిస్తారు కదా, ఆ రథం అండి. ఎంత పెద్దదో, చాలా బాగుందండి. ఈ మెయిన్కి ఎంట్రన్స్ కాడ ఉంటుంది ఈ రథము. Thank you for watching అండి. మీకు కూడా అరుణాచల శివ పిలిపించుకొని ఆయన మంచి దర్శనం మీకు కలగాలని.